Star hero Mahesh Babu వరుసగా క్రేజీ ప్రాజెక్టులతో దూసుకుపోతున్నాడు. గత రెండు సినిమాలకు సరైన స్థాయిలో టాకు రాకపోయినా బాక్సాఫీస్ దగ్గర మహేష్ తన ఫాలోయింగ్తో మ్యాజిక్ చేసి వసూళ్ల వర్షం కురిపించాడు. దీంతో సర్కారు వారి పాట, గుంటూరు కారం సినిమాలు కొన్ని ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ సాధించి ఆశ్చర్యపరిచాయి. తాజాగా మహేష్ కొత్త సినిమాపైనే అందరి దృష్టి నెలకొంది. ఎందుకంటే టాలీవుడ్లోనే ఓటమి ఎరుగని దర్శకుడు rajamouli తో మహేష్ తొలిసారిగా నటిస్తున్నాడు. దీంతో ఇప్పటి నుంచే సినీ ప్రియులు ఈ సినిమా కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. మహేష్ కెరీర్లో ఇది ఇరవై తొమ్మిదవ సినిమాగా తెరకెక్కుతోంది. ఈ సినిమాకు సంబంధించిన ఏ చిన్న వార్త వచ్చినా అది సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. తాజాగా ఈ మూవీకి సంబంధించి మరో ఆసక్తికరమైన న్యూస్ నెట్టింటో చక్కర్లు కొడుతోంది. మహేష్ rajamouli పేర్లలోని తొలి అక్షరాలతో ఈ సినిమాకు టైటిల్ సెట్ చేసినట్టు ఫిలిం నగర్లో టాక్ నడుస్తోంది. టాలీవుడ్ క్రేజీ బజ్ ప్రకారం ఈ మూవీకి maharaj అనే టైటిల్ పరిశీలనలో ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. త్రిబుల్ ఆర్ సినిమా సమయంలో కూడా రామ్ చరణ్, ఎన్టీఆర్, rajamouli పేర్ల నుంచి లెటర్స్ తీసుకుని త్రిబుల్ ఆర్ వర్కింగ్ టైటిల్తో మొదలుపెట్టినా చివరకు త్రిబుల్ ఆర్ పేరుతోనే ఈ సినిమాను విడుదల చేశారు. రౌద్రం, రణం, రుధిరం పేరును టైటిల్గా ఫిక్స్ చేశారు. ఇప్పుడు కూడా మహేష్ పేరులో తొలి మూడు అక్షరాలు, rajamouli పేరులో తొలి మూడు అక్షరాలు తీసుకుని మహారాజా అనే టైటిల్ అనుకుంటున్నారు. అంతేకాకుండా ఈ సినిమా రెండు పార్టులుగా తెరకెక్కుతున్నట్టు తెలుస్తోంది. మరో విశేషం ఏంటంటే ఈ సినిమాలో మహేష్ డ్యూయల్ రోల్లో నటిస్తున్నాడని మాట్లాడుకుంటున్నారు. mahesh babu రోల్ ఇంతకుముందు ఎవరూ చూపించని విధంగా ఎంతో పవర్ఫుల్గా rajamouli తీర్చిదిద్దుతున్నట్టు టాక్ నడుస్తోంది. మొత్తంగా Mahesh Rajamouli movie pan world స్థాయిలో తెరకెక్కుతోంది. అమెజాన్ ఫారెస్ట్లో యాక్షన్ అడ్వెంచర్గా ఈ మూవీని తీయబోతున్నారు. త్రిబుల్ ఆర్ వంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ తర్వాత జక్కన్న నుంచి వస్తున్న మూవీ కావడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. రీసెంట్గా rajamouli స్క్రిప్ట్ వర్క్ కూడా పూర్తి చేశాడు. ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా శరవేగంగా సాగుతోంది. Oscar award winner M M Keeravani ఈ చిత్రానికి సంగీతం సమకూరుస్తున్నాడు. అయితే గత కొన్ని రోజులుగా rajamouli ఈ చిత్రం కోసం తన మొత్తం టీంను చేంజ్ చేయబోతున్నారని ప్రచారం జరుగుతోంది. పిఎస్ వినోద్ సినిమాటోగ్రాఫర్గా, ఆర్సి కమల్ కన్నన్ విఎఫ్ఎక్స్ సూపర్వైజర్గా, తమ్మిరాజు ఎడిటర్గా, మోహన్ బింగి ప్రొడక్షన్ డిజైనర్గా వ్యవహరించబోతున్నారని తెలుస్తోంది. ఇక కాస్ట్యూమ్ డిజైనర్గా rajamouli సతీమణి రమ బాధ్యతలు చూసుకోనున్నారు. హీరోయిన్గా ఇండోనేషియాకు చెందిన ఓ నటి నటించనున్నట్టు ప్రచారం జరుగుతోంది. అయితే ఈ విషయాలపై ఎటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు.
విచిత్రం ఏంటంటే ఈ సినిమా షూటింగ్ కూడా ప్రారంభం కాలేదు. కానీ మరోవైపు పాన్ వరల్డ్ రేంజ్లో ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ జోరుగా సాగుతోంది. టాలీవుడ్ చరిత్రలో తొలిసారి వెయ్యి కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరుగుతున్నట్టు తెలుస్తోంది. ఈ సినిమా విడుదలయ్యాక వసూళ్ల పరంగా రికార్డులు సృష్టించడం ఖాయంగా కనిపిస్తోంది. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.